మీనా, ప్రభావతి, రోహిణి, శృతి వీళ్ళందరూ కూడా అలా కోనేటిలో దీపాలు వదలడానికి అయితే గుడికి వస్తారు. ఇక కార్తీక మాసం చివరి రోజు ఆ పాడ్యమి అవటంతో అందరూ కూడా కలిసి ఆ కోనే నీటిలో అయితే దీపాలు వదులుతూ ఉంటారు. ఇక ప్రభావతి తన ముగ్గురు కోడల్ని కోడళ్ళతో కలిసి అలా నీటిలో దీపాలు వదులుతూ ఉంటుంది. అలా వాళ్ళ ముగ్గురు కోడళ్ళు, ప్రభావతి వీళ్ళందరూ కూడా దీపాలు వదులుతారు. అలా దీపాలు వదిలాక అక్కడ ఉన్న ప్రభావతి వాళ్ళ ముగ్గురు కోడళ్ళు చూసి దండం పెట్టుకోండి అని చెప్పి అంటుంది. దాంతో అక్కడ ఉన్న మీనా, శృతి అలాగే రోహిణి వీళ్ళ నలుగురు కూడా అలా దేవుడికి దండం పెట్టుకుంటారు. ఇక అక్కడ ఉన్న బాలు అయితే ఇదంతా చూసి చాలా సంతోషిస్తాడు. ఇక మనోజ్, రవి వీళ్ళందరూ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. అలా వాళ్ళైతే అక్కడ మౌనికని కలవటంతో మౌనిక మౌనికకి అయితే వాళ్ళ ముగ్గురు కూడా వాయనం ఇస్తారు. ఇక మౌనిక కూడా ఒక ముత్తైదువే కదా అని చెప్పి మౌనికకి అయితే వాళ్ళ ఇంటి ఆడపిల్ల కదా అని చెప్పి వాయినం ఇస్తూ ఉంటారు. ఇక మౌనిక ఆ వాయినం తీసుకుంటూ ఉంటే ఇంతలో అక్కడికి సంజయ్ వచ్చి ఆ వాయినాన్ని గట్టిగా విసిరేస్తాడు. ఇక అది చూసి అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఏంటి, ఎందుకు ఇలా చేశారు అని చెప్పి అక్కడ ఉన్న మౌనిక సంజయ్ని అడుగుతూ ఉంటుంది. ఆ మాట వినగానే సంజయ్ అయితే ఏంటే నాకు తెలియకుండా నన్ను కొట్టిన వాడి దగ్గరికే వచ్చావా? నాకు వాడు బద్ధ శత్రువు. నా బద్ధ శత్రువు దగ్గరికి నాకు తెలియకుండా నువ్వు ఇక్కడికి వచ్చి వాడితో నువ్వు మాట్లాడుతున్నావా అని చెప్పి బాలును చూస్తూ సంజయ్ అంటూ ఉంటాడు. ఆ మాట వినగానే మౌనిక అయితే నాకు తెలియదండి, అమ్మ వాళ్ళు ఇదే గుడికి వచ్చారని నాకు తెలియదు, ఇక్కడ కలిశాను, ఇక్కడే మాట్లాడుతున్నాను, నాకు ఇక్కడికి వాళ్ళు వస్తారని అస్సలు తెలియదండి అని చెప్పి మౌనిక అంటుంది. ఆ మాట వినగానే సంజయ్ అయితే ఆహా, నీకు తెలియకుండానే ఇక్కడికి వచ్చావా? నువ్వు వీళ్ళింటికే వెళ్తున్నావా లేదంటే ఇంకెవరింటికైనా వెళ్తున్నావా? నాకు తెలియకుండా ప్రతి ఇంటికి తిరుక్కొని వస్తున్నావా ఏంటా అని చెప్పి సంజయ్ అంటాడు. ఆ మాట వినగానే సత్యం, బాలు వాళ్ళ ఇంట్లో వాళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. అసలు నిన్ను ఇలా కాదే అంటూ సంజయ్ అందరి ముందు మౌనికను కొట్టడానికి చెయ్యెత్తుతాడు. ఇక అది చూసి అందరూ ఒక్కసారిగా షాక్ అవుతారు. దాంతో బాలు వెంటనే సంజయ్ దగ్గరకు వచ్చి సంజయ్ని చితగ్గొడుతూ ఉంటాడు. ఏంట్రా నా చెల్లెల్లే కొడతావా అని చెప్పి అక్కడ ఉన్న బాలు సంజయ్ని కొట్టబోతాడు. ఇక సంజయ్ కూడా బాలు మీద చేయి చేసుకుంటాడు. అలా వాళ్ళిద్దరూ కూడా ఒకరినొకరు కొట్టుకుంటూ ఉంటారు. అది చూసి మీనా, ప్రభావతి, సత్యం వీళ్ళందరూ కూడా బాలు సంజయ్లను ఆపుతూ ఉంటారు.